క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనము. మీరు ఏక మనస్సు కలిగినట్లుగా ఏక ప్రేమ కలిగి ఏకభావము గలవారుగా ఉండి ఒక్కదాని అందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. నిన్నటి దినాన సంఘము ఐక్యతగా ఉండాలి అనంటే సరైన ఉద్దేశాలు ఉండాలని, దానికి సంబంధించి ఐదు ఉద్దేశాలను మనము ధ్యానం చేసుకున్నాం. Right motives. To be united we need to have right motives. సంఘము ఐక్యతగా ఉండాలంటే ఉద్దేశాలు మంచివై ఉండాలి. అలాగే సంఘము ఐక్యతగా ఉండటానికి గుర్తులు కూడా ఉన్నాయి. వాటి గురించిన ప్రస్తావన కూడా పౌలు భక్తుడు ప్రస్తావిస్తాడు. ఇందులో నాలుగు ఉన్నాయి. సంఘము ఐక్యతగా ఉంది అనటానికి గుర్తులు: ఒకటి ఏక మనస్సు, ఏక ప్రేమ, రెండు ఏకభావము, ఏకదాని అందే మనస్సు. ఇవి నాలుగు విషయాలు సంఘము ఐక్యతగా ఉంది అని చెప్పటానికి ఉండ గుర్తులు. మొదటి చూసుకుంటే ఏక మనస్సు గలవారు, సేమ్ మైండ్, ఇంగ్లీష్లో లైక్ మైండెడ్నెస్ అంటారు. లైక్ మైండెడ్నెస్ అంటే ఏంటి అని అంటే ఒకే ఆలోచన కలిగి ఉండటం. సంఘం అంతా కూడా ఒక అంశం మీద అగ్రిమెంట్కి వచ్చేయాలి. ఏదన్నా ఒక అంశం మీద వేరు వేరు ఆలోచనలు మనకి ఉన్న సంఘ క్షేమం కొరకు, సంఘం ఐక్యతగా ఉండటం కోసము అందరము ఒక అగ్రిమెంట్కి వచ్చేయాలి. Maybe we have our differences of opinion. ప్రతి మనిషిలోనూ ఒక అంశం మీద ప్రత్యేకమైన ఉద్దేశాలు ఉంటాయి. కానీ సంఘం ఐక్యతగా ఉండాలి అని అంటే ప్రధానమైన గుర్తు మన ఒపీనియన్స్ అన్నిటినీ పక్కన పెట్టి సంఘము క్షేమంగా ఉండటం కొరకు ఒక అభిప్రాయానికి వచ్చేయాలి. లేకపోతే సంఘము విడిపోవటానికి ప్రమాదం ఉంది. ఈ ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో పౌలు భక్తుడు మాట్లాడే మాటను చూద్దాం. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన యెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి అంటున్నాడు. సో విభిన్నమైన అభిప్రాయాలు ఉన్న అభిప్రాయ భేదాలు అప్పుడప్పుడు వస్తుంటాయి. కాకపోతే సంఘం ఐక్యతగా ఉండాలంటే ఇదిగో చెప్పాడు కొన్ని విషయాలు, వాటి మీద మనస్సు ఉంచి ఒక అగ్రిమెంట్కి వచ్చేయగలగటాన్ని ఏక మనస్సు కలిగి ఉండటము అన్న మాటను మనం అర్థం చేసుకోగలుగుతాం. అలాగే ఏక ప్రేమ అన్న మాటను కూడా పౌలు భక్తుడు ఇక్కడ మాట్లాడాడు. ఏక ప్రేమ ఏక ప్రేమ అనంటే రెండిటిగా నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకటి, ఒకే దాన్ని ప్రేమించటం. సంఘమంతా కూడా ఒకే అంశాన్ని ప్రేమించటం. ఆ అంశము ప్రభువు చిత్తాన్ని ప్రేమించటం. సంఘము ప్రభువు చిత్తమేదో తెలుసుకొని దాన్ని ప్రేమించగలగాలి అందరూను. అప్పుడు సంఘం ఐక్యతగా ఉంది అనటానికి గుర్తు. దేవుని చిత్తం ఏంటి అని అంటే చాలా ఉన్నాయి. సువార్త ప్రకటించటం దేవునికి ఇష్టం, దాని విషయంలో మనం ప్రేమ కలిగి ఉండాలి అందరం. అలాగే రెండవ అంశము, దేవుని చిత్తములో నుంచే సహోదరుని ప్రేమించే విషయంలో కూడా మనం ఏకప్రేమ కలిగి ఉండాలి.
సో ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, దేవుని చిత్తం ఏదో తెలుసుకొని దాన్ని అందరూ ప్రేమించటం. రెండు, దేవుని చిత్తంలో ప్రధానమైన అంశం ఏంటంటే సహోదరులను ప్రేమించే విషయంలో సంఘమంతా ఏక ప్రేమ కలిగి ఉండాలి. ఉదాహరణకి ఒక గుంపు వారికి ఒకరు నచ్చుతాడు, ఇంకో గుంపు వారికి ఇంకొకరు నచ్చడు. కానీ సంఘము ఐక్యముగా ఉండాలంటే సంఘమంతా అతన్ని ప్రేమించగలగాలి. సో దేవుని చిత్తము తెలుసుకొని దేవుని చిత్తాన్ని ప్రేమించగలగాలి సంఘము ఏక ప్రేమ అంటే. అలాగే సహోదరుని ప్రేమించే విషయంలో కూడా అందరూ ప్రేమించగలిగిన అనుభవంలోనికి రావాలి. అలా రాగలుగుట దేవునికి సంఘానికి మహిమను తీసుకొని వచ్చిన వారముగా ఉంటాం. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పదవ వచనంలో పౌలు భక్తుడు ఈ మాటను ప్రస్తావిస్తారు. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పదవ వచనము చూస్తే, సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. సో సహోదరుని ప్రేమించే విషయంలో ఏక మనసు కలిగి ఉండాలి అన్నది పౌలు భక్తుడు చెప్తున్న మాట. ఇక మూడవ అంశము వచ్చేసరికి ఏక భావము. దీన్ని యునైటెడ్ స్పిరిట్. అందరూ ఒకలాగే ఆలోచించగలగాలి. అందరూ ఒకలాగే ఆలోచించగలగాలి. ఫస్ట్ పాయింట్ ఏమో ఒకే అభిప్రాయానికి రావాలి. ఈ పాయింట్ ఏంటంటే ఒకే ఆలోచనతో ఉండాలి. ఏమిటా ఆలోచనలు అంటే సంఘమును ముందుకు తీసుకువెళ్ళటానికి అందరి యొక్క ఆలోచనలు ఒక్కటే అయి ఉండాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన అయి ఉంటే ఆ ఆలోచన నెరవేర్చుకోవటానికి మనిషి తాపత్రయపడే ప్రాసెస్లో శత్రుత్వం పెరిగే ప్రమాదం ఉంది. సో సంఘం ఐక్యతగా ఉంది అని తెలియపరిచే మూడవ గుర్తు ఏంటంటే సంఘమంతా ఒకటే ఆలోచిస్తుంది, ఒకే అంశము గురించిన ఆలోచన కలిగి ఉంటుంది. పలు పలు ఆలోచనలు సంఘానికి ఉండవు. సంఘక్షేమమే సంఘము ఆలోచన అయి ఉంటుంది. ఇది మూడవ గుర్తు. ఇక చివరిదిగా నాలుగవ గుర్తు ఏంటంటే ఒక్కదాని అందే మనస్సు ఉంచాలి అంటున్నాడు. ఒక్కదాని మీదే మనస్సు ఉంచాలి. ఇందాకటిదేమో ఆలోచించాలి, ఇప్పుడేమో సంఘం యొక్క కోరిక.
ఒక్కదాని అందే మనసు ఉంచటం అని అంటే ఒకదాని మీద మనసు పెట్టు మనసు పారేసుకున్నాడు అంటాం. అంటే దాని మీద కోరిక కలిగి ఉన్నాడు. సంఘం యొక్క కోరిక కూడా ఒకటై ఉండాలి. సంఘం యొక్క కోరిక ఒకటే. ఏంటిదా కోరిక? ప్రభు రాజ్యమును స్థాపించటం, ఇదే కోరిక. ప్రభు కొరకు అవసరమైతే ప్రాణత్యాగానికైనా సిద్ధము అన్న కోరిక సంఘంలో ఉన్న వారందరికీ ఉండాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక కాదు. అఫ్కోర్స్ యా, వ్యక్తిగతంగా మనిషికి ఒక కోరిక ఉంటుంది, అవి ఉండకూడదని నేను అనటం లేదు. ప్రతి అవసరతలో దేవుడు తీరుస్తాడు. బిగ్గర్ పర్స్పెక్టివ్లో పెద్దగా చూసుకోగలిగితే సంఘం యొక్క ప్రధానమైన కోరిక ఏమై ఉండాలి అని అంటే ప్రభు రాజ్యము స్థాపించుట కొరకే అయి ఉండాలి. సో కోరిక ఒకే దాని మీదే మనస్సు ఉండాలి. ఇవి సంఘం ఐక్యంగా ఉన్నాయి అనటానికి గుర్తులు. ఒకటేమో ఒకే భావంతో ఉంటారు, లైక్ మైండెడ్నెస్. అంటే భిన్న అభిప్రాయాలున్న ఒక అగ్రిమెంట్కి వచ్చేస్తుంది. అది first sign of united church. సంఘం ఐక్యతగా ఉంది అనటానికి మొదటి గుర్తు భిన్నాభిప్రాయాలున్న ఫైనల్గా ఒక అగ్రిమెంట్కి వచ్చేస్తుంది ఒకటి. రెండోది ఏక ప్రేమ. సంఘమంతా ఒకదాని మీదే ప్రేమ పెట్టుకొని ఉండగలగాలి. సహోదరుని ప్రేమించే విషయంలో ఐక్యంగా ఉండాలి. వేరు వేరు అభిప్రాయాలు ఉండటానికి వీలు లేదు. మూడోది ఒకే భావం, ఒకదాని గురించే ఆలోచించాలి. సంఘమంతా కూడా ఒకదాని గురించి, ఏంటిది అదేనంటే సంఘక్షేమము అన్న దాని మీదే ఆలోచన కలిగి ఉండాలి. ఇక చివరిదిగా సంఘమంతటికి ఒకదాని మీదే మనస్సు ఉండాలి. అదేంటంటే దేవుని రాజ్య వ్యాప్తి కొరకు, దేవుని రాజ్యము స్థాపించుట కొరకు సాధ్యమైతే ప్రాణము త్యాగానికైనా సిద్ధము అన్నటువంటి భావన సంఘమంతటికి కూడా ఉండాలి. అది సంఘము ఐక్యతగా ఉంది అనటానికి గుర్తు. మరి మనలో ఈ నాలుగు గుణాలు గుర్తులు ఉన్నాయా లేవా పరిశీలన చేసుకోవాలి.